జై మార్కండేయ.
ది ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, శ్రీ శోభకృన్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు. తిథి ద్వాదశి రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషముల వరకు. నక్షత్రం మృగశిర తెల్లవారి ఆరు గంటల ఒక్క నిమిషం వరకు. కరణం భవ ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషములు, బాలవ రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషముల వరకు. యోగం బ్రహ్మము ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు.
padmasali కుటుంబ సర్వే ఆన్లైన్ ద్వారా ప్లేస్టోర్లో శ్రీ భావనా ఋషి పరివార్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు, ఫోటోలు పొందుపరచి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోగలరు.
వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషముల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషం నుంచి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు. తిరిగి సాయంత్రం రెండు గంటల నలభై ఆరు నిమిషముల నుంచి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషముల నుంచి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు.
ఈరోజు పంచాంగం మీకు అందించిన వారు మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.